రంజాన్ పర్వదినం సందర్భంగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలలో ముస్లింల సోదరులు ప్రత్యేక ప్రార్థన నిర్వహించి ఘనంగా రంజాన్ వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఈద్గా వద్ద మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు నల్లగొండ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి, మాజీ మంత్రి జానారెడ్డితో కలిసి ముస్లింలకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ రంజాన్ పండగ మత సామరస్యానికి ప్రతీకని, అల్లా ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని ఆయన ఆకాంక్షించారు. ముస్లింల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని, ఓట్ల కోసం బీజేపీ దేశంలో రాష్ట్రంలో కుల మతాల మధ్య చిచ్చు పెట్టి లబ్ధి పొందాలని చూస్తుందని మండిపడ్డారు. ఈ పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలే బీజేపీ పార్టీకి తగిన బుద్ధి చెప్తారని, తెలంగాణలో రేవంత్ రెడ్డి 10 ఏళ్లు సీఎంగా ఉంటారని, కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు లేవని, కాంగ్రెస్లో ఏకనాథ్ షిండేలు లేరని, అందరం రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్నామని అన్నారు. హరీష్ రావు, మహేశ్వర్ రెడ్డిలు నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుందని, చిట్చాట్ల పేరుతో ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం మానుకోవాలని సూచించారు. తెలంగాణలో బీఆర్ఎస్ ఒక్క ఎంపీ సీటు గెలుచుకుంటే నేను దేనికైనా సిద్ధమని, మా పార్టీ అంతర్గత విషయాలు మహేశ్వర్ రెడ్డి మాట్లాడొద్దని హెచ్చరించారు.
శాంతి కొరకు కూడా ఇది ఈ పర్వదినం ఒక ముఖ్య దినం. ఇటువంటి సందర్భంలో ఇన్ని వేల మందిని మిమ్మల్ని అందరినీ కలుసుకోవటానికి అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరికీ లేక ముస్లిం సోదరులందరికీ నా ధన్యవాదాలే కాదు, ఈరోజు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలన్నీ మీకు తెలియజేస్తున్నాను.
హరీష్ రావు గారు ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ఆయన ఇంకొక హరీశ్వర్ మన మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన ఈరోజు దీంట్లోనే 5 గ్రూపులు ఉన్నాయని చెప్పి ఆయన చిట్చాట్లో మాట్లాడుతూ చేస్తున్న సందర్భంగా నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా, మీరు విజ్ఞతతోని మాట్లాడండి. మీరు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగిన తర్వాత 5 ఏళ్ల వరకు ఆ ప్రభుత్వం ఉంటుంది. ఇక్కడ ముఖ్యమంత్రి గారు వారి నాయకత్వంలో మంత్రులందరం సీనియర్ల సలహాలు, జనారెడ్డి గారు లాంటి వారి సలహా ఐదుగురు అని చెప్పిండు కాబట్టి ఇది లాస్ట్ వార్నింగ్ అని చెప్పిన. మళ్ళీ మాట్లాడా, నా స్థాయి కాదు, ఏదో గాలిలో గెలిచిన గురించి నాకేం స్థాయి, 4 పార్టీలు మాట్లాడడం గురించి నేను మాట్లాడాలా? నేను కాంగ్రెస్లో పుట్టి కాంగ్రెస్లో చనిపోయే వరకు కాంగ్రెస్లో ఉంటూ కాంగ్రెస్ పార్టీ కోసం ఏ గడియారంలో తెలంగాణ మంత్రి పదవి వదిలి 11 రోజులు తినకుండా చేసిన. కేసీఆర్ లాగా నిమ్స్ హాస్పిటల్లో ఇంజక్షన్లు ఉప్మా తినకుండా చేయలే. నాలాంటి వాని మీద ఏకనాథ్ షిండే వెంకరెడ్డి గారు అవుతారని చెప్పి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అవుతారని చెప్పి ఇట్లా మాట్లాడడం, నీ పార్టీ నీ దుకాణం తీసుకో, నువ్వు 2-3 సీట్లు గెలిచే ప్రయత్నం చేసుకో. మోడీ పేరు చెప్పుకో, నువ్వు రాముని పేరు చెప్పుకో, మేము రాముని మొక్కుతాం, ప్రజలను మొక్కుతాం. మాకు దేవుని మీద నమ్మకం ఉంది, ప్రజల మీద నమ్మకం ఉంది. అందుకనే మా పార్టీని గెలిపించిండ్రు. ఇప్పుడు కూడా 14 సీట్లు గెలిపిస్తారు. మరొకసారి ఎవ్వరు లేరు. రేవంత్ రెడ్డి గారు ఈ టర్మ్ ఉంటారు, మళ్ళా టర్మ్ ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, నాకు కావాల్సిన ప్రజలకు ఇల్లు కట్టాలన్నా, రేషన్ కార్డు ఇవ్వాలి, ప్రాజెక్టులు పూర్తి చేయాలి, ఎస్ఎల్బిసి టన్నల్ వేయాలి. ఆ రోజు రాజశేఖర రెడ్డి నేను కొట్లాడి పోతిరెడ్డి పాడు మూడో పంటకి ఇస్తా సొరంగం ఎందుకు ఏమని చెప్పి కొట్లాడి నేను ఆ రోజు పోతిరెడ్డి పంట ఆపిస్తే అప్పుడు సొరంగం ఇచ్చిండు. 70% అయితే ఇప్పుడు పూర్తి చేయలే, పూర్తి చేసుకొని కూర్చుంటాను ఇవాళ. అందుకని టీఆర్ఎస్ పార్టీ అంటే లేదు, దాని గురించి మాట్లాడు. కానీ సందర్భం చెప్తున్నా, మా పార్టీ అందరం కలిసి ఉన్నాం. ఇంకా రేపు వచ్చేసారి 154 సీట్లు అవుతాయి. ఈ 2026లో డీలిమిటేషన్ సీట్లు పెరుగుతున్నాయి. 154 నేను రాసి పెట్టుకో మహేశ్వర్ రెడ్డి, హరీష్ రావు, మా పార్టీ మీ పార్టీ పని దగ్గర పడ్డది. మీరు ఎక్కడ ఉంటారో ఏముంటారో ఆ దేవునికి ఎరక. మా పార్టీ 125 సీట్లతోని 2029లో కూడా గెలవబోతున్నాం. అది లాస్ట్, మళ్ళీ మాట్లాడేది లేదు.